Hi everyone, medical డిపార్ట్మెంట్లో వర్క్ చేయాలి అనుకునే వాళ్ళకైతే మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇక్కడ శ్రీకాకుళంలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్లో వర్క్ చేయడానికి 14 పోస్టులకు సంబంధించి, డిఈఓ పోస్టులకు సంబంధించి కాంట్రాక్ట్ బేస్ మీద వర్క్ చేయడానికి అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక 14 DEO cadre పోస్టులకు సంబంధించి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. శ్రీకాకుళంలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో జీజీహెచ్లో అయితే వర్క్ చేయడానికి నోటిఫికేషన్ అనేది వచ్చింది. అలాగే ఇక్కడ ఈ నోటిఫికేషన్ అనేది కంప్లీట్గా కాంట్రాక్ట్ బేస్ మీద అయితే వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ అప్లికేషన్లు అయితే స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చి ఆగస్టు 20 వరకు అయితే మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక్కడ మనం ఈ పోస్టులు అనేవి ఏంటి అనేది మనం చూస్తే కనుక data entry operator cum computer assistant పోస్టులు. అలాగే మొత్తం పోస్టులు అనేవి 14 ఉన్నాయి. ఈ పే స్కేల్ అనేది 18,500 అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్లేస్ అనేది GGH Srikakulam, government general hospital Srikakulam. ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి క్వాలిఫికేషన్ వచ్చి బ్యాచిలర్స్ డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. BSc computers, BCA, BCom computers, BTech IT, CSC, ECA చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే లేదు అంటే కనుక ఇక్కడ MCA, MSc IT, MTech IT, CSC, ECE from any recognised యూనివర్సిటీని కంప్లీట్ చేసిన వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అయితే అవుతారు. లేదు అంటే గ్రాడ్యుయేషన్ విత్ కంప్యూటర్స్, అంటే ఇక్కడ కంప్యూటర్ సబ్జెక్ట్ యాజ్ ఎలెక్టివ్గా ఎంచుకొని గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి, అలాగే PG diploma in computer applications complete చేసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అయితే అడిషనల్ స్కిల్స్ కూడా అవసరం ఉన్నాయి. అవి ఏంటనేది మనం చూస్తే కనుక DATA ENTRY ప్రొఫిషియన్సీ అంటే టైపింగ్ స్పీడ్ అనేది వచ్చి ఉండాలి. అలాగే MS Excel, MS Word, PPT presentation కూడా వచ్చి ఉండాలి. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఇంటర్నెట్ యూసేజ్, అలాగే ప్రాసెసింగ్ టూల్స్ అనేవి వాటికి సంబంధించిన నాలెడ్జ్ కూడా వారికి అయితే ఉండాలి. అలాగే good communication skills and coordination skills అనేవి ఉన్న వాళ్ళకైతే ప్రయారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఏజ్ వచ్చి ఓసీ క్యాండిడేట్స్ అయితే కనుక 42 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే 47 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అయితే అవుతారు. అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే కనుక 52 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక 50 ఇయర్స్ లోపు అయితే ఉన్న వాళ్ళు, 50 ఇయర్స్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళు అయితే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ మన అప్లికేషన్ ఫీజు అనేది చూస్తే కనుక ఓసీ క్యాండిడేట్స్ అయితే 500 ఫీజు పేమెంట్ చేయాలి. అలాగే SC, ST, BC, EWS category వాళ్ళు అయితే 350 రూపీస్ అయితే పేమెంట్ చేయాలి. ఇక్కడ పేమెంట్ అనేది మెథడ్ పేమెంట్ అనేది డిమాండ్ డ్రాఫ్ట్ అనేది తీయాలి. హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ జీజీహెచ్ శ్రీకాకుళం పేరు మీద అయితే డిమాండ్ డ్రాఫ్ట్ చేసి ఫీజు పేమెంట్ అనేది చేయాలి. ఆగస్ట్ 20 లోపు అయితే ఈ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా పేమెంట్ అనేది చేయాలి.
ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న వారికి మాత్రమే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అనేది ఎలిజిబుల్ అవుతారు. శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళైతే చక్కగా లోకల్గా ఉంటారు కాబట్టి వారైతే చక్కగా వర్క్ చేసుకోవడానికి అయితే కనుక ఇదైతే మంచి అవకాశం అని చెప్పొచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ మనం చూసినట్లయితే కనుక ఇక్కడ 2 ఫేజెస్లో అయితే ఉంటుంది. ఫేజ్ 1లో స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. 60 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫేజ్ 2 CPT అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది వారికి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి కూడా 60 మార్క్స్ అనేవి వారు క్వాలిఫై చేయడం జరుగుతుంది. ఇక్కడ ల్యాబ్లో అయితే ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 1:4 రేషియోలో అయితే ఇది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం మార్క్స్ వెయిటేజ్ చూసినట్లయితే కనుక 60% మార్క్స్ వెయిటేజ్ అనేది కండక్ట్ చేసిన రిటర్న్ ఎగ్జామ్లో అయితే వచ్చి ఉండాలి. అలాగే 20% వెయిటేజ్ అనేది మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే గ్రాడ్యుయేషన్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మీకు వచ్చిన మార్క్స్ వెయిటేజ్ ఆధారంగా 20% వెయిటేజ్ని అయితే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అలాగే మిగిలిన 10% వెయిటేజ్ అనేది రిలవెంట్గా అంటే ప్రీవియస్గా మీరు ఆ ఫీల్డ్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఆ ఎక్స్పీరియన్స్కి సంబంధించి అయితే ఈ 10% వెయిటేజ్ని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అలాగే లాస్ట్ 10% వెయిటేజ్ అనేది ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం ద్వారా అయితే ఈ వెయిటేజ్ని క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అలాగే నేటివ్ డిస్ట్రిక్ట్ క్యాండిడేట్స్ అంటే శ్రీకాకుళంలో ఉంటున్న వాళ్ళకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క జాబ్లో పెర్ఫార్మెన్స్ ఆధారంగా అయితే కాంట్రాక్ట్ అనేది ఇయర్లీ అయితే రెన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక్కడ కాంట్రాక్ట్ పోస్ట్ అనే కదా అని మనం ఈజీగా తీసుకోకుండా శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళైతే కనుక తప్పనిసరిగా అయితే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అయ్యి ఎవరైతే ఉన్నారో వారైతే తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది అప్లై చేసుకోవడానికి ఎలా అనేది మనం చూసినట్లయితే కనుక ఇది కంప్లీట్గా ఆఫ్లైన్ ప్రాసెస్. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే ఇక్కడ అవకాశం అయితే లేదు. ఇదైతే అప్లికేషన్ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక office of the superintendent government general hospital Srikakulam అంటే శ్రీకాకుళంలో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆఫీస్కి అయితే వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ లింక్ అనేది దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉంటుంది. దాన్ని అయితే మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఫిలప్ చేసి మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. లేదు అంటే కనుక మన వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఆ అప్లికేషన్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు చెక్ చేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఫిలప్ చేసి అయితే ఈ గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆఫీస్కి అయితే వెళ్ళి మీరైతే అప్లికేషన్ సబ్మిట్ చేయండి. అప్లికేషన్తో పాటు డిమాండ్ డ్రాఫ్ట్ని కూడా మీరు తీసుకొని వెళ్ళి ఫీజు పే చేసిన డిమాండ్ డ్రాఫ్ట్ని కూడా మీరు తీసుకొని వెళ్ళి అయితే సబ్మిట్ చేయాలి. మీరైతే అప్లికేషన్తో పాటు అన్ని సర్టిఫికెట్స్ అలాగే మార్క్స్ మెమోస్ కూడా మీరు తీసుకొని వెళ్ళాలి. అలాగే టెక్నీషియన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీరైతే సబ్మిట్ చేయాలి. SSC certificate and 10th class certificate కూడా సబ్మిట్ చేయాలి. Study certificates from 4th to 10th class వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ని కూడా మీరైతే తీసుకొని వెళ్ళి అక్కడ సబ్మిట్ చేయాలి.
అలాగే latest caste certificate SC, ST, BC, EWS వాళ్ళైతే వాటికి సంబంధించిన కేటగిరీకి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ అయితే చేయకపోతే కనుక మీరైతే ఓసీ క్యాండిడేట్స్ కింద వాళ్ళైతే కన్సిడర్ చేయడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అలాగే సర్టిఫికేట్స్లో ఏది మిస్ అయినా సరే అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అవసరమైన అలాగే మీరైతే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నా సరే ఇక్కడ కనిపిస్తున్న అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అయితే మీరు అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా అంటే మన వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఈ అప్లికేషన్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అయితే చెక్ చేసి ఆ అప్లికేషన్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జీజీహెచ్ శ్రీకాకుళంలో సంబంధించిన డిఈఓ పోస్టులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో శ్రీకాకుళంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారైతే తప్పకుండా అయితే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడం అయితే మిస్ అవ్వకండి. వాళ్ళకి సంబంధించి లోకల్ కేటగిరీ వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇటువంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం, మోర్ అప్డేట్స్ కోసం, అలాగే మోర్ నోటిఫికేషన్స్ కోసం అయితే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.